ఇందులో ఈ విల్లా ప్రాజెక్టులో జనరల్గా ఎక్కడైనా ఒక విల్లా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే వాళ్ళు అక్కడ ఆ తర్వాత విల్లా కట్టడం, ఆ తర్వాత డ్రైనేజీ, రోడ్సు ఇవన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి చాలా రోజులు పడుతుంది. ఏ విల్లా ప్రాజెక్టు కూడా నాకు తెలిసి 3 నుంచి 4 సంవత్సరాల ముందు ఏ ప్రాజెక్టు కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఉండరు. బట్ ఈ ప్రాజెక్టులో నేను అదే చెప్తున్నా, ఈరోజు ఎవరైతే బుక్ చేసుకుంటారో 90 డేస్లో వాళ్ళకి విల్లా హ్యాండ్ ఓవర్ చేస్తాను. వాళ్ళకి వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకొని ఆ తర్వాత ఒక 3 మంత్స్ తర్వాత వాళ్ళకి, ఎందుకంటే ప్రతిదీ ఈ ప్రాజెక్ట్లో ఆల్రెడీ డెవలప్డ్ ప్రాజెక్టు. అందులో ఈరోజు కాంక్రీట్ రోడ్స్ వేయటం అయిపోయింది, వాటర్ ఫెసిలిటీ ఉంది, పవర్ ఫెసిలిటీ ఉంది, డ్రైనేజీ, సివరేజీ ప్రతిదీ అన్నీ కంప్లీట్ అయి ఉన్నాయి. ఒకసారి విల్లా కంప్లీట్ చేసి నేను ఇచ్చిన రోజు వాళ్ళు ఇంటీరియర్స్ చేసుకొని వాళ్ళు అక్కడ ఉండటానికి, అక్కడ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు వీళ్ళకి ఇబ్బంది జరుగుద్ది అనేది కూడా ఏముండదు. వితిన్ నేను అంటే ఎవ్రీ డే ఒక విల్లా కంప్లీట్ చేస్తే 50 రోజులు 50 కంప్లీట్ చేసుకుంటే ఆ తర్వాత ముందుకు సాగుతుంటాం. అక్కడంతా ఆ మెటీరియల్ తోలటం, ఈ మెటీరియల్ తోలటం, అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎలాంటిది ఉండవు అని అదే that is the speciality. ఇక్కడ 3 కార్ పార్కింగ్స్కి, అంటే గ్రౌండ్ ఫ్లోర్లోనే కార్ పార్కింగ్స్ ఇస్తున్నాం. కింద ఒక guest bedroom or office they can have. పైన 3 బెడ్రూమ్స్ ఉన్నాయి. సో టెర్రస్ పైకి వెళ్ళేదానికి కూడా అప్రోచ్ ఇవ్వటం జరుగుతుంది. ప్రశాంతమైన వాతావరణం, పక్కనే విలేజ్ ట్యాంక్ ఒకటి ఉంది. సో ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఫ్రీ ఫ్రమ్ the pollution. అది నేను చెప్పదలుచుకున్నది.
సో క్వాలిటీ ఎలా ఉంటుంది? 90 డేస్లో ఇస్తున్నారు కదా మరి విల్లాని, క్వాలిటీ ఎలా ఉంటుంది?
క్వాలిటీ అంటే అందుకనే క్వాలిటీ బాగుంటుంది, ఎందుకంటే ఇది మొత్తం టోటల్గా concrete structure, entire walls brick work అనేది ఒక్క బాత్రూమ్ దగ్గర ఎక్కడన్నా అవసరమైతే దాన్ని కూడా వీలైనంత వరకు నేను కాంక్రీట్లోనే చేయాలనేది ఉంది.
oh
అంటే ఒక రోజు షట్టరింగ్ పెడితే నెక్స్ట్ డే కాంక్రీట్ వేసేసి ఫస్ట్ 10 villas టేకప్ చేస్తే 10 డేస్లో 10 villas కంప్లీట్ చేయాలనేది my target. So ఆ విధంగా ఎవ్రీ డే 1 విల్లా కంప్లీట్ చేయటమే నా ఉద్దేశం. So Mycasa is one company where they have developed, అంటే ఇదంతా మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి నేను టేక్ ఓవర్ చేసి నేను విల్లా కన్స్ట్రక్షన్ చేయబోతున్నాను.
Nice sir. One word of Mycasa.
ఇక ఇప్పుడు మన 19 రెజో is marketing agency, వాళ్ళందరికీ వినయ్ గారు, బాలు గారు, విజయలక్ష్మి గారు, రాజు గారు, వీళ్ళంతా వీళ్ళకి మనం మార్కెటింగ్ అంతా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం. ఎంటైర్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉంటుంది. నేను ఏదైతే ఈరోజు ప్రామిస్ చేస్తున్నా as per brochure everything will be given.
That much assurance I can give.
ప్రస్తుతం మనతో పాటు మేనేజింగ్ డైరెక్టర్ క్రాంతికుమార్ రాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే. నమస్తే అండి.
సార్, ఇప్పుడు mycasa పేరే చాలా యూనిక్గా ఉంది. దీని గురించి మనం సార్ కూడా చెప్పారు, సీనయ్య గారు. ఈ రోజు బుక్ చేసుకుంటే వితిన్ 90 డేస్లో విల్లా మీకు అప్పచెప్తామని, అంటే క్వాలిటీ కూడా బాగుంటుంది అని చెప్పేశారు. మీ ఊర్లో ఎలా ఉంటుంది? ఎందుకంటే మీరే కదా మొత్తం చూసుకునేది, ఆల్మోస్ట్ ప్రాజెక్ట్ సార్ది అయినా ఎలా ఉంటుంది?
అవును. మెయిన్ థింగ్ వచ్చి ఇక్కడ మనం వాడుతున్న టెక్నాలజీ ఏదైతుందో దీనికి వాటరింగ్ చేయాల్సిన పని లేదు అండ్ క్యూరింగ్ చేయాల్సిన పని లేదు.
ఓకే.
అండ్ మనం మోడర్న్ టెక్నాలజీ వాడుతున్నాం. అండ్ ఈ టెక్నాలజీ కూడా మనం ప్లాంట్స్ కూడా మనకి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా మనకి సైట్లోనే ఉంటాయి కాబట్టి మనం ఆన్ టైం డెలివరీ చేయడానికి అదొక ప్రధానమైన కారణము. ఇంకొకటి ఏంటంటే అది మనం ఆల్రెడీ క్యూరింగ్ చేసే ఉంటాయి కాబట్టి వాటర్ ప్యూరిఫైయింగ్ చేయడానికి అవసరం లేదు. అండ్ మనకి క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద హై రైజ్ టవర్స్ ఇప్పుడు 40, 50, 60 ఫ్లోర్స్ ఏవైతే అపార్ట్మెంట్స్కి ఏ టెక్నాలజీ అయితే వాడుతున్నామో ఈ విల్లాస్ కూడా అదే టెక్నాలజీ వాడుతున్నాం మనం. అందువల్ల దీని క్వాలిటీలో ఎక్కడ కూడా మనం కాంప్రమైజ్ అవ్వట్లేదు అండ్ ఆన్ టైం డెలివరీ ఇస్తాం. అదే మన యూఎస్పీ.
ఓకే, mycasa అసలు పేరేంటి సార్? ఆ మీనింగ్ ఏంటి?
mycasa అంటే ఇది మా ఇల్లు, మన ఇల్లు. కాసా అంటే హోమ్, it's our home అన్నట్టు.
అవర్ హోమ్ అని చెప్పేసి. ఎవరు సార్ ఇది డిజైన్ చేశారు, మీరేనా?
My home. లేదండి, అది సార్ వాళ్ళ ఇంకా స్ట్రాటజికల్ పార్ట్నర్స్.
ఓకే. అండ్ ఇక్కడే ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు చాలా మంది ప్రాజెక్ట్స్ ఉన్నాయి, చాలా విల్లాస్ ఉన్నాయి. హైదరాబాద్ అంటేనే మనకి డెవలప్ ఇంకా వస్తూనే ఉన్నాయి సార్. కానీ ఇక్కడ మైకాసాలో మీరు ఈరోజు లాంచ్ చేశారు, నైస్. బట్ ఇక్కడే ఎందుకు తీసుకోవాలి?
ఒకటేంటంటే మనకి 18 మంత్స్లో డెలివరీ చేస్తున్నాం మనం ఒకటి. అండ్ బ్రాండ్ ఏదైనా మీరు బిగ్ బ్రాండ్కి వెళ్తే ఈ ప్రైస్ రేంజ్లో మనకి పెద్ద బ్రాండింగ్ వాళ్ళది ఎక్కడా లేదు. ఏదో చిన్న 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 బ్రాండింగ్ వాళ్ళు చేస్తూ ఉన్నారు, చిన్న చిన్న కంపెనీ వాళ్ళు చేస్తారు. కానీ వాళ్ళు ఎప్పుడు డెలివరీ ఇస్తారో ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఇప్పుడు బొల్లినేని వాళ్ళ కంపెనీ నుంచి వస్తున్న ఒక అఫోర్డబుల్ ప్రైజింగ్తో ఉన్న హోమ్స్ కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు ఈరోజు తీసుకుంటే ఒక 1 month, 1 year, sorry, 1 year 2 ఇయర్స్లో మీకు ఎంత లేదన్నా 2,000 to 3,000 rupees hike మాత్రం ఖచ్చితంగా వస్తుంది ఇక్కడ. అలాంటి ప్రైస్ మనం ఫిట్ చేస్తాం. ఇప్పుడు pricing is very important. And మనం డెవలప్మెంట్స్ కూడా చాలా అన్ని మోడర్న్ డెవలప్మెంట్స్ ఇస్తూ ఉన్నాం. అండ్ అగైన్ మా యూఎస్పీ వచ్చేసి within the 18 months delivery ఇస్తున్నాం మనం.
18 మంత్స్ డెలివరీ ఇచ్చేస్తారు.
18 మంత్స్లో మొత్తం ప్రాజెక్ట్ 18 మంత్స్ వచ్చేసి మొత్తం ప్రాజెక్ట్. కానీ మనం ఎవ్రీ 100 విల్లాస్ వచ్చేసి 3 to 4 మంత్స్లోనే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
ఫెసిలిటీస్ ఏమో ఉంటాయి ఇప్పుడు, ప్లంబర్ ఇవన్నీ ఉంటాయి కదా నార్మల్గా, ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక మనం చెప్తే ఆ రోజుకి ఎవరు డెలివరీ అవ్వట్లేదు, ఎవరు వచ్చి రిపేర్ చేయట్లేదు. ఇది జనరల్ క్వశ్చనే అయినా బట్ ఇంపార్టెంట్.
బేసికల్గా వచ్చేసి ఏంటంటే మనకు స్ట్రక్చర్ అవ్వడానికి 10 రోజులే, ఒక విల్లాకి 10 రోజులే పడుతుంది. ఈ ప్లంబింగ్ వర్క్కి, టైల్స్కి, శానిటరీకి మనకి ఇంకా మిగతా ఏదైతే మనకు 1 మంత్ 2 మంత్స్ పడుతుందో టైము, అది ఓన్లీ దానికి. స్ట్రక్చరల్గా మనం 10-15 డేస్లో ఇవ్వచ్చు. అండ్ ఇంత పెద్ద ప్రాజెక్ట్కి మన ఇన్హౌజే మనకి ప్లంబర్స్ ఉంటారు, ఇన్హౌజే ఎలక్ట్రీషియన్స్ ఉంటారు. ఎనీ ప్రాబ్లం మీకు వచ్చినా కానీ వెంటనే మీరు కాల్ చేసి అక్కడి నుంచే వస్తారు, వెంటనే రెక్టిఫై చేస్తారు.
ఓకే, మీరు చాలా ప్రాజెక్ట్స్ చేసి ఉంటారు, అన్నిట్లో అతిపెద్ద ప్రాజెక్ట్ ఏంటి?
అన్నిట్లో అతిపెద్ద ప్రాజెక్టులు అంటే అది మనం చెప్పడానికి కుదరదు. హైదరాబాద్ అంటే హైదరాబాద్ లాంటి సిటీలో చాలా ఉంటాయి.
చాలా చేస్తున్నారా?
కానీ this the biggest project for me. నాకైతే ఇదే పెద్ద ప్రాజెక్ట్.
నేను చేసిన వాటిల్లో
అదే నేను అడిగింది, మీరు చేసిన Mycasa.
ఇదే పెద్ద project Mycasa.
Okay sir, thank you so much sir.
Thank you, thank you.
Ma'am.
Hi.
Very nice to see you. Actually Mycasa గురించి లగ్జరీ అంటే మీకు లగ్జరీ ఏంటి విల్లాస్ గురించి? అంటే flats is best or villas?
Villas.
Villas.
Villas. You just notice that when we are in villages or when we are at like some small towns, the house will start from the earth, from the land actually. And that vibes when you get, your next generation will also learn to giving either it's like elderly for the puja or anything for kids, the playing the in, sitting in the ground and everything, planting a small plant and everything, that all comes where there is a villas. I won't say that you can't do pujas and everything in flats, but planting a tree from your hand is my house, this is my place, that getting the independency to run the business in the future, that all aura will come from the villas. That is the thing.
So Mycasa గురించి ఏమన్నా అంటే Mycasa గురించి మీరు ఇక్కడికి వచ్చారు, అనౌన్స్ చేశారు, అసలు ఈ పేరులోనే వైబ్ ఉంది.
Definitely. It is the first word, my, that is give the independence. Independence of finance, independence of growth, independence of economy, that my word is giving me, giving that luxury feeling of casa. Casa word is giving me that luxury feel. And what I like in Mycasa is sabse beautifully thing is the construction, the width of the land and width of the roads actually. And apart from that, they are giving 3 parking, which is nowadays every house have 2 cars minimum, and you minimum 2 cars, and we need 1 two-wheeler also. So like this kind of things are they are providing, and they are providing your plumbing, gardening, light, electrician, everything is there only. That all give us. Actually nowadays these are counts as a luxury, because you never find a person to just correct your one lamp if it is not solved. You not find a plumber immediately, a good experienced plumber, but they are providing. Actually, sir also had a 51 years of experience. That all experience is counted on his venture actually. That is the plus point for every customer. And the way the construction is looking, it is really looking like a European. Really, ekdam. Actually, the name plate, the number plate, what actually we just on AV, actually I just saw that 512, 520, whatever the number plates they just set up now, that is giving, very umfa and European kind of a style. So it's a definitely a boom luxury for Hyderabad.
Are you plan to buy a villa in Mycasa?
Yes, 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 yes. Actually, <laughs> very soon, actually, very soon.
When ma'am?
I'm just discussing and very soon, actually, because I have a kind of vibes when I'm sitting here.
Okay.
The two things which attract me is one is the construction part things and second one is the 51 years of experience, which I count. So that thing, right.
Thank you ma'am.
Thank you so much.